Hello friends, welcome to G M R study circle. Friends, మనం ఈ వీడియోలో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి Office of the District Women and Child Welfare and Empowerment Officer Tirupati district నుంచి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే, the District Women Child Welfare and Empowerment Officer Tirupati district invites application for the various post from the eligible candidates with requirement qualifications to work in the Sishugruha Tirupati district. The position are purely on contract basic. So ఈ యొక్క జాబుల్ని తిరుపతిలో ఉండేటువంటి ఈ శిశు గృహాల్లో కాంట్రాక్ట్ రూపంలో భర్తీ చేయనున్నారు అని చెప్పి ఇక్కడ మనకు ఈ యొక్క D W and C W and E O officer గారు తెలియజేయడం జరిగింది. మరి ఈ పోస్ట్ గాను ఒకసారి మనం చూస్తే, the post wise details are furnished below. The age limit for all పోస్టులు అని చెప్పేసి ఇక్కడ మనకు ఇరవై ఐదు నుంచి నలభై రెండు సంవత్సరాల దాకా ఇవ్వడం జరిగింది. సో ప్రతి పోస్ట్కి మరి ఇక్కడ మనము పోస్టు, దాని యొక్క క్వాలిఫికేషను, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏజు, శాలరీ ఎంత ఒకసారి డిస్కస్ చేసుకుంటే, మొదటగా మనకు social worker cum early childhood educator అనేటువంటి ఒక పోస్టు, ఓన్లీ ఫిమేల్ మాత్రమే దీనికి అప్లై చేసుకోవాలి. దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కానీ చూస్తే, should have bachelor degree or post graduate in social worker లేదా పీజీ డిప్లొమా ఇన్ సైకాలజీ లేదా early childhood care and development from recognized university. So ఈ క్వాలిఫికేషన్స్ అనేటువంటి వాళ్ళు దీనికి అప్లై చేసుకోవాలి. దాంతోపాటుగా should have at least two years experience and knowledge of working on women or child protection issue including ఉండాలి, లేదా one year working with childrens ఉండాలి. సో దీంతోపాటు experience of working with W D and C W D department or an N G O on adoption issues will be added advantages అని చెప్పడం జరిగింది. Good have a good rapport and with N G Os అని చెప్పి ఇక్కడ మనకు అడిషనల్ క్వాలిఫికేషను. దాంతోపాటు ఎంఎస్ ఆఫీసు సంబంధించి తెలుగు అనేటువంటిది బాగా ఇంగ్లీషు తెలుగు చదివేటట్టు ఉండాలని చెప్పి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. స్పీక్ రైట్ ఇంగ్లీషు తెలుగుని రాసే విధంగా ఉండాలి. అంతేకాకుండా ఎంఎస్ ఆఫీసు వీటిని ఉపయోగించే ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. దీనికి శాలరీ వచ్చేసరికి పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు రూపాయలు ఫ్రెండ్స్. మరి రెండో పోస్ట్కి వెళ్ళిపోతే నర్స్ అనేటువంటిది ఒక పోస్ట్ ఉంది, ఫిమేల్కి only. Should have medical person నుంచి with relevant qualification A N M A N M ఉండాలి. ఇంకేమైనా మెడికల్ పర్పస్ క్వాలిఫికేషన్ కూడా ఓకే అంట. ఇరవై ఐదు నుంచి నలభై రెండు సంవత్సరాలు మించకూడదు. పదకొండు వేల తొమ్మిది వందల పదహారు రూపాయలు ఫ్రెండ్స్.
మరి డాక్టర్ కానీ చూస్తే అక్కడ పార్ట్ టైం సంబంధించి ఒక పోస్ట్ ఉంది. ఎంబీబీఎస్ అనేటువంటి ఉండాలి. Able to time to S S A regular basic for emergency situation. So emergency సిచ్యువేషన్లో ఖచ్చితంగా ఉండాలంట. తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ పోతే ఆయుష్ డిపార్ట్మెంట్లో మనకు ఆరు పోస్టులు ఉన్నాయి. ఆయా ఆయా పోస్టులు ఫ్రెండ్స్, ఆయుష్ కాదు, ఆయా పోస్టులు ఆరు ఉన్నాయి. ఆరు దీనికి ఓన్లీ ఫిమేలే ఎలిజిబుల్. ఎస్సీ ఉమెన్స్లో ఒకటి ఉంది, ఓసీ మూడు ఉన్నాయి, బీసీఏ ఉమెన్స్ ఒకటి, ఓసీపీహెచ్ ఉమెన్స్కు ఒకటి ఉంది. ఇక్కడ ఏజ్ అనే ఇక్కడ మనకు క్వాలిఫికేషన్ అనేది experience taking care about infant and child below six years. So experience అనేటువంటిది ఉండాలంట. బిలో సిక్స్ ఇయర్స్ చిన్నపిల్లలతో మాట్లాడే విధంగా ఉండాలి. నెక్స్ట్ పోతే ఇరవై నుంచి నలభై రెండు సంవత్సరాల వయసు, దీనికి శాలరీ ఏడు వేల నాలుగు వందల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు ఫ్రెండ్స్. మరి చౌకీదార్ అనేటువంటి పోస్ట్ ఉంది, ఒక post female only. Committed and a agile person with no past record of moral turpitude and person who does not have addictions like drinking alcohol, chewing gutka అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇరవై నుంచి నలభై సంవత్సరాలు మించకూడదు. శాలరీ సేమ్ ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు అన్నమాట. ఇంకా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి వెబ్సైట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. Tirupati dot A P dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళాలి. అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోమని చెప్తున్నారు. సో డిస్క్రిప్షన్ లింక్ ప్రొవైడ్ చేస్తాము, అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇక్కడ కానీ చూస్తే దీనికి అప్లై చేసేటప్పుడు చూడండి, the prospective candidates may download application from the prescribed or any submitted fill application along with a proper gazetted officer attested xerox copies of educational qualifications, mark list, experience certificates, certificate in computers, study certificates up to tenth class care of వీటన్నిటిని తీసుకొని వీటిని ఏ అడ్రస్కి ఇవ్వాలి అంటే district women and child welfare and empowerment office, room number five zero five B block, collector office, Damineedu, Tiruchanur, Tirupati district అనేటువంటి ఈ యొక్క అడ్రస్కి పంపాలి. దీనికి చివరి తేదీ ఆన్లైన్ అప్లి అది అప్లికేషన్ ఎప్పటి నుంచి, ఆఫ్లైన్ అప్లికేషన్ ఎప్పుడు నుంచి తీసుకుంటారంటే జనవరి పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి తీసుకుంటున్నారు. చివరి తేదీ జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు. సో ఇక్కడ within ten days from the date of application publish of notification అని చెప్పి ఉంది. సాయంత్రం ఐదు గంటల లోపు తీసుకుంటారు. అంటే రిపబ్లిక్ డే రోజు జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల లోపు ఈ యొక్క అడ్రస్ కన్నా పంపించాలి, లేకపోతే మీరే బై హ్యాండ్ అన్నా వెళ్ళి అక్కడ ఇవ్వాలి. Only qualified short listed candidates will be called for interview and top listed candidates shall be consider for a selection. So ఇట్లా సెలెక్ట్ చేస్తారంట. దీనికి సంబంధించి మొత్తం కలెక్టర్ గారు చూసుకుంటారని చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటివి as per government of Andhra Pradesh ప్రకారము అప్లికేబుల్ అవుతాయని చెప్తున్నారు. ఇక్కడ లేటెస్ట్ ఫా ఇక్కడ అప్లికేషన్ ఫామ్ ఫ్రెండ్స్, ఇది లేటెస్ట్ ఫోటో ఉండాలి. గెజిటెడ్ ఆఫీసర్స్కి సైన్ మస్ట్ ఖచ్చితంగా ఉండాలి. All all columns of the application must filled by the candidate. Copies of the recruitment certificate according to notification duly attested by gazetted officer must be enclose ఇచ్చాడు. ఇక్కడ పోస్ట్ ఫర్ అప్లై, ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నాం రాయాలి. Personal information, name, residential address, phone number, mobile number, email I D. Next పోతే మేలా ఫిమేలా, డేట్ ఆఫ్ బర్త్, ఏజ్ అనేటువంటిది జూలై ఒకటి రెండు వేల నాటికి ఎంత ఉంది నీ age, nationality and religion, so దాన్ని మెన్షన్ చేయాలి. సో ఇంకేమన్నా క్యాస్ట్ క్యాస్ట్ మెన్షన్ చేసి దీనికి సంబంధించి ఇవన్నీ ఫిల్ చేసి సర్టిఫికేట్స్ ఎడ్యుకేషన్కి సంబంధించి పీజీ ఎక్కడ డిగ్రీనా పీజీనా అవి. నెక్స్ట్ పోతే టాపిక్ ఆఫ్ ట్రైనింగు, సో అంతకుముందు అంటే నీకు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ పెడితే ఈ కాలంలో ఫిల్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ ఎంప్లాయ్మెంట్ హిస్టరీ, సో ఎక్కడెక్కడ చేశారు ఇవన్నీ అప్లికేషన్ని ఏ కాలం మిస్ చేయకూడదని చెప్పి చెప్పారు వాళ్ళు. సో కాలమ్స్ అన్నీ ఫిల్ చేసి పంపించాలి. So check list, mark list, ఏ సర్టిఫికేట్లు కూడా తీసుకెళ్ళాలి అని చెప్పి ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం. అవే సర్టిఫికేట్లు ఉన్నాయి ఉన్నాయా లేవో ఒకసారి చెక్ చేసుకొని కింద సిగ్నేచర్ పెట్టి అప్లికేషన్ని తిరుపతి డిస్టిక్లో కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఈ యొక్క చైల్డ్ ఎంపవర్మెంట్ ఆఫీస్లో ఇవ్వాలి. సో ఫ్రెండ్స్, ఇది తిరుపతి జిల్లాకి సంబంధించినటువంటి ఈ యొక్క నోటిఫికేషన్ గురించి. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి.